narasimhashathakam. ఇలలోననే జన్మము ఎత్తినప్పటి నుండి బహుగడించి తినయ్య పాతకములు, తెలిసి చేసి తిని కొన్ని తెలియంజాలక చేసి బాధ నొంది తినయ్య పద్మనాభ. అనుభవించెడునప్పుడు అతి ప్రయాసం వంచును ప్రజలు చెప్పగా చాలా భయము కలిగే. ఎగిరిపోవుటకునై ఏ ఉపాయంబైనను చేసి చూతమటన్నన్ చేతగాదు. సూర్యశశినేత్ర నీ చాటు చొచ్చినాడా కలుషములు త్రుంచి నన్నేలు కష్టమనక. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, భూమిలో నేను పుట్టినప్పటి నుండి చెడు పనుల చేత చాలా పాపాలు సంపాదించుకున్నాను. తెలిసి కొన్ని పాపాలు చేశాను, తెలియక చాలా చేసి తినని నేను బాధపడుతున్నాను. పద్మనాభ, వీటిని అనుభవిస్తున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుందని ప్రజలు చెప్పడం చేత నాకు ఎంతో భయం కలిగింది. ఈ కష్టాలు తీరిపోవుటకు ఏమైనా ఉపాయం ఉంటుందా అని తప్పించుకుందామన్నా అది నాకు చేత కాదు. సూర్యుడు చంద్రుడు కన్నులుగా కలిగిన narasimha, నీ అండజేరుకున్నాను. నా పాపాలను పోగొట్టి కష్టం అనుకోకుండా నన్ను నువ్వే రక్షించాలి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. narasimhashathakam. ధరణి లోపల నేను తల్లి గర్భము నుండి పుట్టినప్పటి నుండి పుణ్యమెరుంగన్. ఏకాదశీ వ్రతంబు ఎన్నడుండగలేదు, తీర్థయాత్రలకైనా తిరుగలేదు, పారమార్థికమైన పనులు సేయంగలేదు, భిక్షమొక్కనికైనను పెట్టలేదు, జ్ఞానవంతులకైనను పూని మ్రొక్కంగలేదు, ఇతర దానములైనను ఇయ్యలేదు. నలినదల నేత్ర నిన్నునే నమ్మినాను, చేరి రక్షింపవే నన్ను శీఘ్రముగను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, నేను నా తల్లి గర్భమునందు నుండి ఈ భూమిపై పడ్డప్పటి నుండి పుణ్యం చేయుట అంటే తెలియదు. ఏకాదశి వ్రతాన్ని నేను ఎన్నడూ చేయలేదు. తీర్థయాత్రలకు ఎప్పుడు కూడా నేను పోయి ఉండలేదు. పుణ్యమైన పనులు నేను ఏనాడు చేయలేదు. ఒక్కనికైనా ఏనాడు నేను బిచ్చం పెట్టలేదు. పరమాత్మను గురించిన జ్ఞానం కలవారికి ప్రయత్నించి ఎన్నడూ కూడా నేను నమస్కరించలేదు. ఇతర దానాలు కూడా నేను చేయలేదు. నేను చేసిందల్లా ఒక్కటే, నిన్ను నేను నమ్మాను. వెంటనే నా వద్దకు వచ్చి నన్ను రక్షించు. నలినదల నేత్రా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః. narasimhashathakam.
అడవి పక్షులకు ఎవ్వండాహారమిచ్చెను, మృగజాతికెవ్వండు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వండు ఇప్పించెన్, చెట్లకు ఎవ్వండు నీళ్లు చేదిపోసే, స్త్రీ గర్భంబున శిశువునెవ్వండు పెంచే, పనులకు ఎవ్వండు పోసే పరంగన్ పాలు, మధుపాలికెవ్వండు మకరందమునరించే, పశులకు ఎవ్వండు వసంగెను పచ్చిపూరి, జీవకోట్లను పోషింప నీవే కాని వేరే ఒక దాత లేడయ్య వెదికి చూడ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర. స్వామి narasimha, అరణ్యములో నివసించే పక్షులకు నువ్వు తప్ప ఎవడు ఆహారమిస్తున్నాడు? జంతువులు అన్నిటికీ నువ్వు తప్ప ఎవడు మేత పెడుతున్నాడు? చెట్లకు నువ్వు తప్ప ఎవడు నీళ్లు పోస్తున్నాడు? పాములకు నువ్వు తప్ప ఎవడు పాలు పడుతున్నాడు? తుమ్మెదలకు నువ్వు తప్ప ఎవడు మకరందాన్నిస్తున్నాడు? పశువులకు నువ్వు తప్ప ఎవడు పచ్చిగడ్డి ప్రసాదిస్తున్నాడు? హే narasimha, ఈ లోకాలలోని కోటాను కోట్ల జీవులను పోషించటానికి ఈ పనులన్నీ నువ్వే చేస్తున్నావు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార narasimha దురిత దూర నమో నమః.